Hello all, welcome back to my channel Yamini Home Tips. ఈ వీడియో చూస్తున్న వాళ్ళు మన ఛానల్ని ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకొని వీడియోని స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూసి ఒక లైక్ కూడా కొట్టేయండి. ఇక లేట్ చేయకుండా వీడియోలోకి అయితే వెళ్ళిపోతాం. ఈ వీడియోలో నేను పిల్లలకి అండ్ పెద్దవాళ్ళకి కూడా నచ్చే స్నాక్ రెసిపీ అయితే చూపించబోతున్నాను. ఆ రెసిపీ వచ్చేసి శాండ్విచ్ అన్నమాట. ముందుగా శాండ్విచ్లో పెట్టడానికి స్టఫ్ అయితే రెడీ చేసుకోవాలి. అందుకోసం నేను 4 ఉర్లగడ్డల్ని తీసుకుంటున్నాను. మీరు చేసే క్వాంటిటీని బట్టి ఎన్నైనా తీసుకోవచ్చు. పొటాటోస్ని కట్ చేసుకొని ప్రెషర్ కుక్కర్లో వేసుకొని తగినన్ని వాటర్ పోసుకొని సాఫ్ట్గా బాయిల్ చేసుకోవాలి. ఒక 2 to 3 whistles వస్తే కరెక్ట్గా బాయిల్ అయిపోతాయి. పొటాటోస్ బాయిల్ అయ్యేలోపు శాండ్విచ్ టేస్ట్ని ఇంకా ఎలివేట్ చేయడానికి గ్రీన్ చట్నీ అయితే ప్రిపేర్ చేయబోతున్నాను. అందుకోసం మిక్సీ జార్ని తీసుకొని 1 కప్ కొత్తిమీరని వాష్ చేసుకొని తీసుకోవాలి. 1 కప్ కొత్తిమీరకి హాఫ్ కప్ పుదీనాని యాడ్ చేయాలి. 2 మిర్చి, 1 ఇంచ్ అల్లం, 6 వెల్లుల్లి, టేస్ట్కి తగ్గ సాల్ట్, కొంచెం జీలకర్ర, హాఫ్ లెమన్ జ్యూస్ని యాడ్ చేసుకోవాలి. అండ్ కొంచెంగా వాటర్ వేసుకొని పేస్ట్ లాగా వచ్చే వరకు గ్రైండ్ చేసుకుంటే గ్రీన్ చట్నీ అయితే రెడీ అయిపోతుంది. ఈ చట్నీ అనేది చాలా ఈజీ ప్రిపేర్ చేసుకోవడం. అండ్ ఈ చట్నీ వల్ల మన శాండ్విచ్కి టేస్ట్ అనేది చాలా బాగా ఎలివేట్ అవుతుంది. చూస్తున్నారు కదా ఎంత మెత్తటి పేస్ట్ లాగా అయితే తయారైందో. ఇక గ్రీన్ చట్నీని పక్కన పెట్టేసుకుంటున్నాను. ఈ లోపల మన పొటాటోస్ కూడా బాయిల్ అయిపోయి ఉంటాయి. చూస్తున్నారు కదా చాలా సాఫ్ట్గా అయితే బాయిల్ అయిపోయాయి. ఇక పొటాటోస్ని సపరేట్ చేసేసుకోవాలి. ఇలా సపరేట్ చేసుకున్న పొటాటోస్ అన్నీ నీట్గా మ్యాష్ అయితే చేసుకోవాలి. ఫోర్క్ సహాయం ఆర్ ఏదైనా స్పూన్తో అయినా నీట్గా మెత్తగా అయితే మ్యాష్ చేసేసుకోండి. మీకు మార్నింగ్ బ్రేక్ఫాస్ట్కి ఏదైనా ఇడ్లీ దోశ అలా లేనప్పుడు ఆర్ ఈవినింగ్ స్నాక్గా ఏదైనా తినాలనిపించినప్పుడు ఈ శాండ్విచ్ అయితే చేసుకోండి. చాలా టేస్టీగా అండ్ చాలా క్విక్గా అయితే రెడీ చేసుకోవచ్చు. పిల్లలు పెద్దవాళ్ళు కూడా చాలా ఇష్టంగా తింటారు. అండ్ ఆయిల్ అవంతా ఏమి ఉండవు కాబట్టి ఇది హెల్తీ స్నాక్ రెసిపీ అనే చెప్పచ్చు. అండ్ టేస్ట్ కూడా ఏమాత్రం తగ్గకుండా సూపర్గా అయితే ఉంటుంది. పొటాటోస్ ఇలా మెత్తగా మ్యాష్ చేసుకునేసాక ఒక 2 ఆనియన్స్ తీసుకొని కట్ చేసుకొని మనం మ్యాష్ చేసుకున్న పొటాటోస్లోకి అయితే ఆనియన్స్ని యాడ్ చేసుకోవాలి. మనం ఆనియన్స్ని ఫ్రై చేసుకోవాల్సిన అవసరం కూడా లేదండి. జస్ట్ ఇలా నార్మల్గా కట్ చేసుకుని మనం మ్యాష్ చేసుకున్న పొటాటోస్లో యాడ్ చేసుకుంటే సరిపోతుంది. చాలా టేస్ట్గా అయితే ఉంటుంది. ఇలా ఆనియన్స్ యాడ్ చేసుకునేసాక మనం స్టఫ్లోకి కొంచెం స్పైసీనెస్ని అయితే యాడ్ చేసుకోబోతున్నాము. అందుకోసం కొంచెం పసుపు, అండ్ 1 టేబుల్ స్పూన్ కారాన్ని యాడ్ చేస్తున్నాను. కారం అనేది మీ స్పైసీనెస్కి తగ్గట్టు ఎంతైనా యాడ్ చేసుకోవచ్చండి. అండ్ హాఫ్ టేబుల్ స్పూన్ ధనియాల పొడిని అండ్ రుచికి సరిపడినంత ఉప్పుని యాడ్ చేసుకుంటున్నాను. మీ దగ్గర చాట్ మసాలా ఉంటే చాట్ మసాలాను కూడా యాడ్ చేసుకోవచ్చు. అండ్ గరం మసాలాను కూడా కొంచెంగా యాడ్ చేసుకోవచ్చు. నేనైతే అవేం యాడ్ చేయట్లేదు. జస్ట్ పసుపు, ఉప్పు, కారం అయితే యాడ్ చేసుకొని నీట్గా మొత్తం అయితే మిక్స్ చేసుకుంటున్నాను. అంతే అండి, మనం శాండ్విచ్లో పెట్టడానికి స్టఫ్ అయితే చాలా నీట్గా అయితే రెడీ అయిపోయింది, చాలా సింపుల్గా. ఫైనల్గా మన స్టఫ్ అయితే రెడీ అయిపోయింది. అండ్ గ్రీన్ చట్నీ కూడా రెడీ అయిపోయింది కదా. ఇక శాండ్విచ్ చేసేసుకోవడమే. అందుకోసం నేను ఇక్కడ ఒక బ్రెడ్ స్లైస్ని తీసుకొని దానికి కొంచెం మయోనీస్ని యాడ్ చేస్తున్నాను. మీ దగ్గర శాండ్విచ్ బ్రెడ్ ఉంటే అది తీసుకోండి, ఆర్ మిల్క్ బ్రెడ్ ఉన్నా తీసుకోండి, ఏదైనా పర్వాలేదు. మయోనీస్ అనేది ఆప్షనల్ అండి, మీ దగ్గర ఉంటే యాడ్ చేసుకోండి, లేదంటే లేదు. ఇలా మయోనీస్ని స్ప్రెడ్ చేసుకునేసాక ముందుగా మనం రెడీ చేసి పెట్టుకున్న పొటాటో స్టఫ్ని అయితే నీట్గా స్ప్రెడ్ చేసుకోవాలి. అండ్ నెక్స్ట్ ఇందులో నేను చీజ్ అయితే యాడ్ చేసుకుంటున్నాను. చీజ్ అనేది ఆప్షనల్ అండి, మీ దగ్గర ఉంటే వేసుకోండి, లేదంటే లేదు. బట్ చీజ్ వల్ల శాండ్విచ్ అనేది చాలా టేస్టీగా ఉంటుంది అండ్ పిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారు. మీ దగ్గర చీజ్ క్యూబ్స్ ఉంటే గ్రేట్ చేసుకొని వేసుకోండి, స్లైసెస్ కానీ ఎలా అయినా తీసుకోవచ్చు. అండ్ ఇంకొక బ్రెడ్ స్లైస్ని తీసుకొని మనం రెడీ చేసి పెట్టుకున్న గ్రీన్ చట్నీని అయితే నీట్గా స్ప్రెడ్ చేసుకొని తీసుకోవాలి. ఇలా నీట్గా స్ప్రెడ్ చేసుకునేసాక ఆ బ్రెడ్ స్లైస్ని క్లోజ్ చేసుకొని ఇక రోస్ట్ చేసుకోవడమే. నేను దీనిపైన కొంచెం బటర్ని యాడ్ చేసుకొని రోస్ట్ చేసుకుంటున్నానండి. బటర్ అనేది కూడా ఆప్షనల్ అండి, మీ దగ్గర గీ ఉన్నా కూడా యాడ్ చేసుకోవచ్చు. గీ లేదు బటర్ లేదు అన్నా కూడా పర్వాలేదు, ఆయిల్ వేసుకొని కూడా మనం కాల్చుకోవచ్చు, చాలా టేస్టీగా అయితే ఉంటుంది. ఇలా 2 సైడ్స్ కొంచెం కొంచెంగా బటర్ వేసుకుంటూ నీట్గా కొంచెం పొరపొరలాడేలాగా రోస్ట్ అయితే చేసుకోవాలి. మనం శాండ్విచ్ని హై ఫ్లేమ్లో పెట్టి రోస్ట్ చేసుకుంటే కలర్ అయితే చేంజ్ అవుతుంది, బట్ రోస్ట్గా అయితే రాదండి. అండ్ లోపల చీజ్ కూడా కరగదు. మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని రోస్ట్ చేసుకుంటే చాలా టేస్టీగా అయితే ఉంటుంది. మీ పిల్లలకి ఎప్పుడు రొటీన్గా చేసే ఐటమ్స్ కాకుండా ఇలా స్నాక్ రూపంగా చేసి పెట్టండి. ఈ శాండ్విచ్ అనేది చాలా టేస్టీగా ఉంటుంది. పిల్లలే కాదండి, పెద్దవాళ్ళు కూడా ఈ స్నాక్ని చాలా ఇష్టంగా అయితే తింటారు. చాలామంది ఎంతెంతో డబ్బులు పెట్టి ఈ శాండ్విచ్ని బయట కొనుక్కొని తింటూ ఉంటారు కదా, అలా కాకుండా ఈసారి మీరు ఇంట్లోనే ట్రై చేసి తినండి, చాలా హెల్తీగా కూడా ఉంటుంది. అండ్ ఈ వీడియో మీకు నచ్చినట్టయితే ఒక లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ రిలేటివ్స్కి ఈ వీడియోని అయితే షేర్ చేయండి.
తిని చూడు ఎట్టుంది, తిను.
తిను, తిను.
ఎలా ఉంది పాప? కదా చెప్పు, ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి అని చెప్పు. ఇట్లా చెప్పు, కింద పెట్టి చెప్పు. Like, share and subscribe.